తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పథకం దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ స్పష్టం చేశారు. నందిగామ మండలం నర్సప్పగూడ గ్రామంలో నేరటి శంకరమ్మ అనే మహిళ ఇంటిని ప్రారంభోత్సవం చేశారు. అనంతరం నూతన వస్త్రాలు అందజేసి కానుకలు సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అర్హులైన ప్రతి కుటుంబానికి సొంత గృహం కల్పించేందుకు ప్రభుత్వం ఒక్కో లబ్ధిదారుకు 5 లక్షల ఆర్థిక సహాయం అందజేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఎం శివశంకర్ గౌడ్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జంగా నరసింహులు, కాంగ్రెస్ నాయకులు కావాలి కృష్ణ, కొమ్ము కృష్ణ, చంద్రపాల్ రెడ్డి, జె సుదర్శన్ గౌడ్, నేరటి శేఖర్, మంకాల శ్రీశైలం, గుండాల వేణుగోపాల్, సాలయ్య, బుగ్గ శ్రవణ్, ఆవులమంద శివశంకర్, జగ్గా శేఖర్ తదితరులు.
Super sir.
ఇల్లు కట్ చేస్తుండు వాడు, నాయకుడు అవుతాడు. అంతేనా? ఏ సార్, నన్ను తోలుకొచ్చాడు ఇప్పుడు.
శంకరక్క ఇల్లును ప్రారంభిస్తున్న శంకరుడు.
అంతే. ఇడేస్తాం.
అది పెట్టు, అది పెట్టు. ఇది మంచిగానే ఉంది.
తెచ్చిన బట్టలు కాబట్టి మేము మీ ఇద్దరు కూడా తెచ్చిన బట్టలు పైసలు ఇస్తాం మీరు.
అక్కకి తెచ్చిన మా అల్లుడికి బియ్యం పోసినాం.
శివ, శివ, ఈ, శివ, ఈ, ఈ ఏం కాదు. ఇగో బట్టలే. అమ్మా, ఇద్దరు బట్టలు తెచ్చుకోవాలి. ఏమంటున్నా?
Okay, okay, okay.
చాలా సంతోషంగా ఉంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన మాట, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇలా ఇండ్లు లేని వారికి పక్కా ఇండ్ల నిర్మాణం చేపడతామని చెప్పడం జరిగింది గత ఎన్నికల్లో. ఆ మాట నిలబెట్టుకోవడానికి నిరంతరం గ్రామాలలో ఈ యొక్క నూతన గృహప్రవేశాలకు మమ్మల్ని ఆహ్వానం చేస్తూ ఉన్నారు కాబట్టి మేము మా కార్యకర్తలం అందరం కూడా ఆ యొక్క లబ్ధిదారుని యొక్క ఆహ్వానం మేరకు ప్రతి ఇంటికి పోయి ఆ యొక్క గృహప్రవేశానికి మేమందరం వచ్చి వాళ్ళు ఇచ్చిన ఆతిథ్యాన్ని పుచ్చుకొని ఇలా నూతనంగా వారికి ఒక హిందూ సాంప్రదాయం ప్రకారం ఏ విధంగా అయితే నూతన వస్త్రాలు సమర్పిస్తామో మేము కూడా ఇక్కడికి వచ్చి ఈ శంకరక్క దగ్గరకు వచ్చి ఒక నిరుపేద కుటుంబానికి సంబంధించిన శంకరక్కే మా గ్రామ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా గుర్తించి ఎన్ని కుట్రలు వన్నినా, ఎన్ని అవాకులు చెవాకులు మాట్లాడినా బాధ్యత రహితంగా మాట్లాడుతున్న ప్రతిపక్షాలకు బుద్ధి చెప్పిండ్రు. కాంగ్రెస్ పార్టీ కాదు బుద్ధి చెప్పింది, ప్రజలు బుద్ధి చెప్తా ఉన్నారు. త్వరలో ఒక గంట లోపల ఆ యొక్క ప్రజల నిర్ణయం ఈ రాష్ట్రానికి పట్టిన పీడ వదిలిపోతూ ఉంది కాబట్టి ప్రజలకు మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడినందుకు, రాష్ట్ర ముఖ్యమంత్రి పనితీరును మెచ్చుకున్నందుకు. ఇవాళ ఆ కార్యక్రమం త్వరలో జరగబోతుంది. ఒక నవీన్ యాదవ్ అనే ఒక బడుగు బలైన వర్గాల కుటుంబంలో పుట్టిన నవీన్ యాదవ్ గారు ఒక ఉప ఎన్నిక జరిగింది జూబ్లీహిల్స్. గతంలో జూబ్లీహిల్స్లో ఒక పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నప్పటికీ అక్కడ ఎలాంటి అభివృద్ధి చేయలేదు, ఎలాంటి సంక్షేమానికి ప్రజలు నోచుకోలేదు. కాబట్టి ఒక అరాచకం, ఒక అహంకారం, ఒక నియంతృత్వంలో అక్కడ ప్రజలు నివసించారు. కాబట్టి ఈ ఎన్నికలతోని వారికి ప్రజాస్వామ్యం స్వేచ్ఛగా ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఓటు వినియోగించుకొని ఇలా ప్రజాస్వామ్యాన్ని కాపాడారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని పనితీరు బాగుంది అని ఈ యొక్క విజయంతోనే వారికి వాళ్ళ.